రైట్, ఏపీ మంత్రి రోజా సోదరుడిపై పుత్తూరు వైసీపీ కౌన్సిలర్ భువనేశ్వరి తీవ్ర ఆరోపణలు చేశారు. భువనేశ్వరి పుత్తూరు పదిహేడవ వార్డు కౌన్సిలర్గా కొనసాగుతున్నారు. పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి కోసం మంత్రి రోజా సోదరుడు డెబ్బై లక్షలు డిమాండ్ చేశారని భువనేశ్వరి ఆరోపించారు. ఈ క్రమంలో మంత్రి రోజా సోదరుడు కుమారస్వామి రెడ్డికి మూడు విడతల్లో నలభై లక్షలు ఇచ్చానని వెల్లడించారు. చైర్మన్ పదవి ఇవ్వకపోగా తాను చెల్లించిన డబ్బు కూడా తిరిగి ఇవ్వలేదని భువనేశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై మంత్రి రోజాకి సమర్పించాల్సిన కనీస స్పందన లేదని భువనేశ్వరి ఆగ్రహం వ్యక్తం చేశారు. తన నుంచి డబ్బులు తీసుకుని కూడా చైర్మన్ పదవిని ఇతరులకు అమ్మేశారని ఆరోపించారు. మంత్రి రోజా సోదరుడు పంపిన వ్యక్తికి తాను డబ్బులు ఇచ్చినట్లు వీడియో ఆధారాలున్నాయన్న భువనేశ్వరి కొన్ని వీడియోల్ని విలేకరుల సమావేశంలో ప్రదర్శించారు.
ఆయన
ఆ,
డబ్బులు పెట్టుకోండి ఆయన. మీకు ఇచ్చినాం కదన్నా ఫోటోలు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదన్నా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తాం, సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను నేను. నలభై లక్షలు ఇచ్చాను. తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. ఏందన్నా ఈ విధంగా చేశారు మమ్మల్ని, ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను పోండి, రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారన్న. తర్వాత టూ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను, మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంకా ఇంక చెప్పిన డిమాండ్లన్నీ అయిపోయినాయన్న, టైం అంతా అయిపోయింది, వద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగానన్న నేను. అడిగితే ఈరోజు రేపు ఈరోజు రేపు ఈరోజు అయిపోతుంది, ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అతను. రెండు నెలలు టైం ఇచ్చాము, రెండు నెలలు తిరిగాము. రెండు నెలల తర్వాత కూడా మళ్ళా తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము, ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు, ఇంకా ఒక నెల ఇంకొక నెల పడుతుంది రేపు డబ్బులు రెడీ చేసేదానికి అన్నారు. తర్వాత మేడంకి రిక్వెస్ట్ పెట్టుకున్నాను, మెసేజ్ పెట్టాను. మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇకపోతే పోతారు, నా అమౌంట్ అన్నా నాకు ఇప్పించేయండి, ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను. చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు. ఈ విషయాన్ని ఇంక నేను ఇంకెవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందర వచ్చి ప్రార్థిస్తున్నాను, జగనన్నకి తెలియజేయాలని కోరుకుంటున్నాను. మాకు నీ ఎలాగైనా జగనన్న న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను ఎస్సీ సమాజ వర్గానికి చెందిన దళిత మహిళని, నాకు న్యాయం చేయాలని జగనన్నకు కోరుకుంటున్నాను అన్న.
రైట్, ఏపీ మంత్రి రోజా సోదరుడిపై పుత్తూరు వైసీపీ కౌన్సిలర్ భువనేశ్వరి చేస్తున్న ఆరోపణలకు సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ గాయత్రి, ఆ మొత్తం మీద ఆ ఏదైతే మంత్రి రోజా మీద అక్కడ పుత్తూరుకి సంబంధించినటువంటి ఒక వైసీపీ ఆ కౌన్సిలర్ చేసినటువంటి ఆరోపణలు ప్రస్తుతానికి ఆ సంచలనం రేకెత్తిస్తూ ఉన్నటువంటి ఆ పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఆ పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పేసి మంత్రి రోజా తమ్ముడు కుమారస్వామి తన దగ్గర నలభై లక్షల రూపాయలు తీసుకొని పదవి ఇవ్వలేదని చెప్పేసి పుత్తూరు మున్సిపల్ పదిహేడవ వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి ఆరోపించినటువంటి ఆ పరిస్థితి ఉంది. పుత్తూరు మున్సిపల్ ఎన్నికల్లో తాను పదిహేడవ వార్డు నుంచి ఆ ఎనానమస్ గా కౌన్సిలర్ గా ఎన్నికైనటువంటి పరిస్థితి. అయితే నలభై లక్షలు ఇస్తే తనకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తానని చెప్పి ఆ రోజా తమ్ముడు కుమారస్వామి తెలిపారని చెప్పేసి తాను మూడు విడతలుగా ఆయనకు నలభై లక్షల రూపాయలు అందజేశానని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అయితే తనకు ఇప్పటి వరకు పదవి ఇవ్వకపోగా తాను ఇచ్చిన డబ్బులు కూడా తిరిగి ఇవ్వనంటున్నారని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. తనకు ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయాలని ఆమె కోరినటువంటి పరిస్థితి. సో ఒకవేళ ఆయన డబ్బులు కానీ ఇవ్వకపోతే మంత్రి రోజా ఇంటి ముందు ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేసి పోలీసులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఆ రోజా మీడియాలోకి వచ్చి ఆ ప్రతిపక్షాలను ఆ దుమ్మెత్తి పోసేటటువంటి రోజా తన కుటుంబంలో ఉన్నటువంటి తన తమ్ముడే ఆ అక్కడ పదవులు ఇప్పిస్తామని చెప్పేసి ఆ మహిళల దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేస్తే ఇప్పుడు దీని మీద ఆమె స్పందించాలి అని చెప్పేసి విపక్షాలను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. అంతేకాకుండా తన తమ్ముడి మీద అనేక ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆ నియోజకవర్గంలో కొన్ని భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో కావచ్చు, ఇక్కడ అక్కడ ఉన్నటువంటి నాయకులతో పరాభత్యాలు వచ్చినటువంటి ఆ సందర్భంలో కావచ్చు, ఆయన ఆయన మీద అనేక ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ దీని మీద కూడా విచారణ జరపాలి అనేటువంటి డిమాండ్ మొదలవుతుంది. సో మొత్తానికైతే రోజాకి ఇప్పటికే సీటు మీద ఒక ప్రతిష్టంభన నెలకొన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ కౌన్సిలర్ చేసినటువంటి ఆరోపణలు ఆమె ఇంకా శరాఘాతంగా మారేటటువంటి అవకాశం ఉన్నాయి. సో మొత్తానికైతే కౌన్సిలర్ దగ్గర నుంచి ఆమె తమ్ముడు కుమారస్వామి ఆ డబ్బులు తీసుకున్నటువంటి వాస్తవం ఉంది. దాని దగ్గర దాని సమస్య సాక్ష్యాధారాన్ని కూడా ఆమె ఆరోపిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right, thank you Raju.